గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళి పలుమార్లు దేహి అని అడిగితేనే కానీ సాగునీరు ఇవ్వనటువంటి పరిస్థితిని మనం చూసాం. ధాన్యం కొనుగోలు కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసాం. అలాగే ధాన్యం ఖాళీ గోతాల కోసం కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసాం. ధాన్యం డబ్బులు కొనుగోలు చేసిన డబ్బులు ఇవ్వడం కోసం ఎన్ని ఇబ్బందులు పెట్టారో కూడా చూసాం. ఆనాటి రైతుకి కన్నీళ్లు, ఆత్మహత్యలు శరణ్యం అన్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క ధాన్యం బకాయిలు రైతులకు ఏదైతే ఉన్నాయో ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం చెల్లించినటువంటి ఘనత ఈ మంచి ప్రభుత్వానికి ఉంది. అంతేకాకుండా చివరి ఎకరా దాకా రెండు పంటలకి సక్రమంగా నీరు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గోతాలకి కొరత లేకుండా ధాన్యం కొనుగోలు చివరి గింజ వరకు కూడా రెండు పంటల నిమిత్తం పండిన ధాన్యం అంతటిని కూడా కొనుగోలు చేయడమే కాకుండా ఒక్క రైతుకు కూడా ధాన్యం డబ్బులు పడలేదు అనిపించకుండా ఉండే విధంగా పూర్తి స్థాయిలో ధాన్యం రైతులకు అందరికీ కూడా డబ్బులు చెల్లించినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని రైతులందరూ కూడా హర్షిస్తున్నారు. ఒక రైతు బిడ్డగా కూడా నేను చాలా సంతోషిస్తున్నాను.